విద్యార్థులకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి అంటూ కర్నూలు కలెక్టరేట్ ను ముట్టడించిన విద్యార్థులు విద్యా వ్యవస్థలో పలు మార్పులు చేసి విద్యార్థులకు అనుకూలంగా పరిపాలన ఉంటుందని ఎన్నికల ముందు వాగ్దానాలు చేసిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పిందని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంధన్ నాసిర్జీ అన్నారు. కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంధన్ నాసిర్జీ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మూతబడిన నాలుగు వేల పాఠశాలను వెంటనే తెరిపించాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలని, తల్లికి వందనం పథకం పేరుతో కొంతమంది విద్యార్థులకు మోసం జరిగిందని తెలిపారు.
ప్రతి యువగళం పాదయాత్రలో దాని నేతృత్వంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మూడే మూడు నెలల్లో ఫీజు
చాలా మంది పూర్తి చేసిన
జిందాబాద్.